హలో అండి. అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి హెయిర్ ఆయిల్ అయితే మీకు చూపిస్తున్నానండి. చాలా రోజులైంది హెయిర్‌కి సంబంధించిన వీడియోస్ మీకు చూపించక. అలాగే నేను కూడా బిజీ అవ్వడం వల్ల అసలు హెయిర్ కేర్ అనేది తీసుకోవడం లేదు. హెయిర్ అయితే నాది లాంగ్ అయితే ఉంది కానీ కొంచెం పలచగా అయిపోయిందండి. హెయిర్ ఫాల్ అవుతుంది. అలాగే డాండ్రఫ్ కూడా ఉండడం వల్ల కొంచెం దురద రావడం గానీ, అలాగే హెయిర్ ఫాల్ అయ్యేటప్పుడు కూడా మనకి దురద వస్తుంది. డాండ్రఫ్ ఉన్నా కూడా దురదొస్తుంది. ఈ దురద అనేది కంట్రోల్ అయ్యి, జుట్టు ఊడిపోకుండా ఊడిన దగ్గరే మళ్ళీ కొత్త జుట్టు వచ్చి, హెయిర్ అనేది చక్కగా మళ్ళీ స్ట్రాంగ్‌గా అంటే దృఢంగా మంచిగా పొడవుగా, నల్లగా మళ్ళీ పెరగడానికి నేను ఒక మంచి హెయిర్ ఆయిల్ అయితే చూపిస్తున్నాను. ఇందులో ఎక్కువగా ఇంగ్రీడియెంట్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇంపార్టెంట్ అయినవి మనకి చాలన్నమాట. ఇక్కడ అరటి చెట్టు మీద కొంచెం వాటర్ పడ్డాయి వర్షం పడటం వల్ల. చిన్నప్పటి రోజులు గుర్తొచ్చేసాయి అనమాట. సో, ఇప్పటికీ అంతేలేండి. కొంచెం చెట్ల మీద వాటర్ ఎలా ఉంటే ఇలా నెత్తి మీద దులుపుతూ ఉంటాను. నాకు అలా ఇష్టం అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వస్తేనే ఇవన్నీ, సిటీలో ఉంటే ఇవేమీ ఉండవు. ఈ గార్డెన్‌లో అలా తిరుగుతూ ఉంటే చాలా పీస్‌ఫుల్‌గా ఉంటది నాకు మైండ్ అనేది. ఇక్కడ ఏంటంటే హ్యాపీగా ఇంటి ముందు వరండాలో బయటకు వచ్చేలా మనకి గార్డెన్‌లో ఏం కావాలన్నా కూడా అన్నీ దొరుకుతాయి మనకి. అదే ఇక సిటీలో అయితే ఇక నాలుగు గోడల మధ్య కూర్చోవడమే. సో, ఇక అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసానండి. హ్యాపీగా ఇక్కడ కొన్ని రోజులైతే ఉంటాను. కొన్ని వీడియోస్ కూడా మీకు పోస్ట్ చేస్తాను ఇక్కడ. సో, ముందైతే హెయిర్ ఆయిల్ వీడియో అయితే చూపిస్తున్నాను. మందార పూలు అయితే కోసుకున్నామండి హెయిర్ ఆయిల్‌కి. అలాగే ఇక్కడికి వచ్చాం కరివేపాకు కూడా కోసుకోవడానికి. చక్కగా అన్నీ ఫ్రెష్‌గా మనం తీసుకుంటే ఆయిల్ అంత బాగా పనిచేస్తుంది మనకి. డ్రై అయిపోయిన వాటికంటే ఇలా పచ్చిగా ఉన్నవి వాటితో ఆయిల్ తయారు చేసుకుంటే మనకి ఎక్కువ బెనిఫిట్ అయితే ఉంటుంది. ముందైతే ఒక 10 నుంచి 15 వరకు కూడా ఒంటెక్క ఎరుపు రంగు మందార పూలు అయితే కోసుకున్నాము. తర్వాత వచ్చేసి కరివేపాకు. సో, ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ కావాలి. ఇక్కడ గులాబీ పువ్వు అది చూపిస్తున్నానండి. ఈ చెట్టు బాగా పూసేది, తక్కువ ఉన్నాయి 2-3 పూలు. మంచి రాణి కలర్లో ఉందన్నమాట గులాబీ పువ్వు. అది చూపిస్తున్నాను మీకు. ఇక్కడ అమ్మ నేనైతే ఇక మందార పూలు, కరివేపాకు వరకు కోసుకున్నాము. అలాగే వేపాకు కూడా గోడ అవతల ఒక చిన్న చెట్టు ఉందండి. ఫ్రెష్గా ఉన్నాయి ఆకులు కూడా. ఇక అటు సైడ్కి వద్దని చెప్పి నాన్నగారు ముందే అవి మండలు అనేవి కట్ చేసి తీసుకొచ్చి ఇటు పెట్టేశారు. అటు కొంచెం చెట్లు అవన్నీ పెరిగాయి కదా, పాములు గట్టా అవి ఉంటాయని చెప్పేసి ఇక ముందే కోసుకొచ్చి ఇటు పెట్టేశారు. అమ్మ అయితే ఇక ఇక్కడ వేపాకు అలాగే మందార పూలు ఇవన్నీ పక్కకు పెట్టారు. ఇప్పుడు ఈ వేపాకు కూడా కోసేసి ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకుందామండి. వేపాకు చాలా ఉందన్నమాట. ఎంత కావాలో అంతే కోసాము. అంటే ఈక్వల్గా కరివేపాకు ఒక 2 గుప్పిళ్ళు అంతా తీసుకున్నాము. అలాగే వేపాకు కూడా. ఇవి 2 కూడా మనము మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా ఆకులు వేయడం వల్ల మనకి అందులో ఉన్న రసం అనేది దిగదని చెప్పేసి ఇలా మిక్సీ అయితే పడుతున్నాము. నార్మల్గానేనండి, అందులో వాటర్ ఏమి వేయకూడదు. జస్ట్ అలా ఆకులు కొంచెం నీట్గా ఏమీ లేకుండా చూసుకొని డస్ట్ అది ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ వేపాకు తీసుకోవడానికి మెయిన్ ఏంటంటే మనకి తలలో చిన్న చిన్న కురుపుల్లాగా ఉండి మనకి దురద వస్తుంది డాండ్రఫ్ వల్ల కూడా. వేపాకు వేయడం వల్ల మనకు ఆ దురద, ఆ చిన్న చిన్న కురుపుల్లాగా ఉన్నవి అన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. అలాగే కరివేపాకు మనకి ఊడిన జుట్టు దగ్గర కొత్త జుట్టు రావడానికి, జుట్టు నల్లగా అవడానికి యూజ్ అవుతుంది. అలాగే మెంతులు, ఉల్లిపాయి, ఇక మందార పూలు. మందార పూలు బాగా ఇంపార్టెంట్ అండి. చాలామందికి సిటీలో ఉన్న వాళ్ళకి దొరకవు, కానీ దొరికితే మాత్రం డెఫినెట్లీ మీరు యూజ్ చేయండి. అందులో ఉన్న పసుపు కాడ ఉంటుంది కదండి, మనకి మందార పువ్వు మధ్యలో ఉన్న కాడ, అది ఊడిపోయిన జుట్టు దగ్గర మళ్ళీ రావడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట. అందుకని ఆ అడుగునున్న గ్రీన్ కలర్ కాడ అనేది తీసేసి మందారం రెక్కల్లాగా తీసుకొని ఆ కాడ కూడా వేసుకోవాలి. అవన్నీ కూడా ఇక రెడీ చేసి పెట్టుకున్నామండి. ఉల్లిపాయ కూడా చక్కగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము, తొందరగా ఎగుతాయని చెప్పి. ముందుగా అమ్మ ఏం చేస్తుంది, కడాయి పెట్టారు. తర్వాత దాంట్లో కొబ్బరి నూనె అండి. ఇది మేము నార్మల్గా వాడేదే, షాప్లోదే పారాషూట్ ఆయిల్ అనమాట. తర్వాత ఈ ఆయిల్ ఒక పావు కేజీ అలా తీసుకున్నాము. మీరు కావాలనుకుంటే మిల్లులో పట్టించిన కొబ్బరి నూనె ఉంటుంది కదా, గానుగ నూనె, అది కూడా బ్యాడ్ స్మెల్ లేకుండా న్యాచురల్గా అంటే ఫ్రెష్గా ఉన్న కొబ్బరి నూనె అయితే తీసుకోవచ్చు మీరు. ఇక మేమైతే ఈ ఆయిలే తీసుకున్నామండి. ఇక అది ఆయిల్ వేసిన తర్వాత ఫస్ట్ ఆ కరివేపాకు, వేపాకు పొడి వేసాము, మిక్సీ పట్టింది. తర్వాత ఇక ఒక్కొక్కటిగా ఇక మెంతులు ఒక 5-6 స్పూన్ల వరకు మెంతులు, ఇక ఒక ఉల్లిపాయ తీసుకున్నాము. మందార పూలు ఎన్ని వేసినా అంటే ఒక 10 నుంచి 15 పువ్వుల వరకు వేసుకోవచ్చు. ఇక అన్నీ ఒక్కొక్కటిగా వేసి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం మరిగించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే మనకు అది నల్లగా మాడిపోతుంది అనమాట. అలా కాకుండా మంట కొంచెం చిన్నగా పెట్టుకొని ఓపికగా ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు దగ్గరుండి అలా కలుపుతూ మిక్స్ చేస్తూ ఉంటే మనకి చక్కగా అందులో ఉన్నదంతా కూడా ఆయిల్లోకి వచ్చేస్తుంది. ఆ మెంతులు, ఆ ఉల్లిపాయలు కూడా చక్కగా వేగాయి చూసారా? అలా మొత్తం వేగే వరకు కూడా ఉంచుకోవాలి మాడకుండా. ఒక పలచటి క్లాత్ తీసుకొని మనం ఒక గిన్నెలో వడకట్టుకోవాలి. ఇలా క్లాత్తో అయితేనే మనకి ఆయిల్ అనేది చక్కగా వస్తుందన్నమాట. పిట్ట ఆ పొడి అనేది పడకోకుండా. ఇది మాత్రం చాలా స్ట్రాంగ్గా చిక్కగా ఉంటుందండి ఈ ఆయిల్ అనేది.
డైరెక్ట్‌గా ఇలా అయినా కొంచెం స్కాల్ప్‌కి పెట్టుకోవచ్చు. లేదంటే కొంచెం విడిగా కొబ్బరి నూనె అయినా కూడా కొంచెం కలుపుకోవచ్చు అనమాట. ఇదొక స్పూను, అదొక స్పూను మిక్స్ చేసుకొని మొత్తం ఆయిల్ అంతా ఇలా వచ్చిందండి. చక్కగా గ్రీన్ కలర్‌లో ఆయిల్ అయితే వచ్చింది. అది బాగా చల్లారిన తర్వాత మనం వడకట్టుకొని ఒక బాటిల్‌లో స్టోర్ చేసుకోవాలి. అమ్మ అయితే ఇలా కొంచెం ప్లాస్టిక్ బాటిల్ ఉంటే ఇందులోనే స్టోర్ చేస్తున్నారు. లేదా మీకు ఒక గ్లాస్ జార్ ఉంటే అందులో అయినా వేసుకోవచ్చు. కానీ అది కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి. సో ఇదైతే మనకి ప్రాబ్లం ఉండదు కాబట్టి అమ్మ అయితే ఇందులో వేస్తున్నారు. కొంచెం గిన్నెలోనే ఉంచారండి. అది ఇప్పుడు నాకు అక్కకి ఇద్దరికి కూడా ఆయిల్ పెట్టుకొని మసాజ్ చేసుకోవడానికి. ఇక అందులో నేను కొబ్బరి నూనె ఏమీ కలపొద్దని చెప్పాను. ఎందుకంటే కొంచెం ఈ ఊడిన దగ్గర దురద అనేది వస్తుందనమాట. జుట్టు ఊడిపోతే మనకి దురద అనేది వస్తుంది. అలాగే నాకు డాండ్రఫ్ కూడా ఉంది. సో అవి కొంచెం కంట్రోల్ అవ్వాలంటే కొంచెం ఆ వేపాకు అది వేసాం కాబట్టి అలాగే అప్లై చేయమని చెప్పాను ఫస్ట్ టైము. మనము సెకండ్, థర్డ్ టైము కొంచెం అప్లై చేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం కొబ్బరి నూనె అనేది కొద్దిగా మిక్స్ చేసుకొని కలుపుకోవచ్చు. ఇంకా కావాలి అనుకుంటే మీరు ఆముదం ఒరిజినల్‌గా మనకి ఆముదం అనేది దొరుకుతుంది కదా, అది కొంచెము ఇంకా విటమిన్ ఈ ఆయిల్ ఉంటుంది కదండీ, అది కూడా వేసుకోవచ్చు. ఇంకా మనకి ఎక్కువగా బెనిఫిట్ అనేది ఉంటదనమాట ఆముదము, అలాగే విటమిన్ ఈ ఆయిల్ క్యాప్సూల్ కూడా కలుపుకుంటే. సో ఇక నేనైతే ఇదే ఆయిల్ అప్లై చేసుకుంటున్నానండి. అమ్మ పెడుతున్నారు నాకు. మనకి మనం పెట్టుకోవచ్చు. ఇంకా ఎవరైనా పెడితే మనకి పాయి పాయి అనేది కొంచెం తీసి స్కాల్ప్‌కి బాగా కుదుళ్ళకి పట్టేటట్టుగా అప్లై చేసుకోవాలి. మనకక్కడ ఆ స్కిన్‌కి అనేది తగిలితే డాండ్రఫ్ రిమూవ్ అవుతుంది. ఆ కుదుళ్ళకి పట్టించడం వల్ల ఏంటంటే అక్కడ హెయిర్ అనేది స్ట్రాంగ్‌గా ఉంటదనమాట. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. ఆ ఊడిన దగ్గర కూడా మనకు పెరుగుతుంది. చాలామందికి ఏంటంటే ఆ కుదుళ్ళ దగ్గర నుంచే మనకి హెయిర్ అనేది పెరుగుతుందండి. మనకి జుట్టు చివర్లు ఉంటది కదా, అక్కడైతే పెరగదనమాట. సో అందుకనే మనము ఆ స్కాల్ప్‌కి అనేది ఆయిల్ అప్లై చేసుకొని చక్కగా మసాజ్ చేసుకోవాలి. ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు స్మూత్‌గా. అలాగే మనకి హెయిర్ ఎంత పొడవు ఉంటుందో అంత పొడవు కూడా అప్లై చేసుకుంటే మనకి హెయిర్ అనేది సాఫ్ట్‌గా ఉంటుంది, నల్లగా ఉంటదనమాట. చిన్న చిన్నగా మనకు అవి చిట్లుతో ఉంటాయి కదా హెయిర్ అనేది, అది కూడా పోతుంది. మనకి హెయిర్ అనేది సాఫ్ట్‌గా ఉంటుంది. కొన్ని మనము ఓపికగా చేసుకొని హెయిర్ కేర్ అనేది తీసుకోవాలండి. లేదు మనము పట్టించుకోకపోతే ఆ ఉన్న హెయిర్ కూడా ఊడిపోతుంది, కొత్తది రావడం అలా ఉంచి. అక్కకు కూడా నేను ఆయిల్ అయితే పెడుతున్నాను. అక్కది కొంచెం షార్ట్‌గా ఉన్నా కానీ కర్లీ హెయిర్ కాబట్టి కొంచెం అది కూడా ఊడకుండా మనకి మందంగా ఉంటే జడ వేసుకున్నప్పుడు చక్కగా లావుగా ఉంటది కదా. సో అందుకని చెప్పేసి ఎలా ఉన్నా కూడా మనం జుట్టు ఊడకుండా హెయిర్ కేర్ తీసుకుంటే బాగుంటుంది.
అలాగే హెడ్ బాత్ చేసిన తర్వాత ఎలా ఉందనేది హెయిర్ అయితే మీకు చూపిస్తున్నానండి. చాలా సాఫ్ట్గా సిల్కీగా ఉంది. మినిమం ఒక 3 అవర్స్ అయితే ఉంచుకోవాలండి. టైం లేదు అనుకుంటే ఒక 3 అవర్స్ ఉంచుకొని హెడ్ బాత్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇంకా ఎక్కువగా మనం బెనిఫిట్ కావాలి అనుకుంటే నైట్ పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్కి హెడ్ బాత్ చేసుకోవచ్చు. లేదు అంటే మార్నింగ్ పెట్టుకొని ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు అండి. మైల్డ్ షాంపూతో, లేదంటే మీరు యూజ్ చేసే కుంకుడుకాయలు ఇంట్లో తయారు చేసుకునే షాంపూ అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను హెయిర్ ఎలా ఉందనేది చూపిస్తున్నాను. హెడ్ బాత్ చేసిన తర్వాత ఇంకా కొంచెం తడిగానే ఉందండి. కంప్లీట్గా డ్రై అయితే హెయిర్ చాలా బాగుంటుంది. సో అలాగే వీటితో పాటుగా మనం తీసుకునే ఫుడ్, అలాగే మనకి కంపల్సరీ 7 అవర్స్ అయినా నిద్ర అనేది ఉండాలండి. ఎక్కువగా స్ట్రెస్ ఉన్నా కూడా హెయిర్ అనేది ఊడిపోతూ ఉంటుంది. సో చూసారు కదా, ఇది వీడియో మీకు బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ మెయిన్ అనమాట. మందార పూలు ఇంపార్టెంట్ అండి. ఆయిల్ తయారీకి మందార పూలు ఉండేటట్టు చూసుకోండి. ఆనియన్, అలాగే కరివేపాకు, మెంతులు, వేపాకు మనకి ఎలాగో ఉంటాయి. సో ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ ఉంటేనే హెయిర్ గ్రోత్కి మనకి బాగుంటుంది. అలాగే వీక్లీ 2 టైమ్స్ 3 మంత్స్ వరకు కంటిన్యూ చేయాలి. 2 వీక్స్కే మనకి రిజల్ట్ అనేది తెలుస్తుందండి. ఒక 2 టైమ్స్ రాసి మనకి హెయిర్ గ్రోత్ అవ్వలేదు అనుకోకూడదండి, ఓపిక్గా ట్రై చేయాలి. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay friends, bye, take care.